ఈ ఊర్లో నీళ్ళ పరిస్థితి ఉందనే కలెక్టర్ గారిని కృష్ణమూర్తి పిలుచుకురావడం జరిగింది. ఎందుకంటే ఈ ఊర్లో ప్రతి వచ్చినప్పుడు నన్ను అడుగుతున్నారు, నా దగ్గర డబ్బులు. మన కలెక్టర్ గారు, మన పెద్ద మనిషి కె కృష్ణమూర్తి గారు ఇంతకు ముందు కూడా ఈ ప్యాలకుర్తికి నేను ఎన్నో చేసినాను అన్నాడు. అందుకే మన ఈ ఊర్లో ఇప్పుడు వచ్చిన మన అందరం కూడా ఆయననే వాళ్ళు వాపస్ చేసుకున్నారు. మనం రోడ్లకి 8 బోర్లు వేసినాం ఈ ఊర్లో. బోర్లు నా ఇంట్లో చూపిస్తాం, మీ ఊర్లో మీ ఊరికి వస్తాయని చూపిస్తాం. మీకు వెళ్ళి
ఉండబోయే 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 ఉండబోయే.
మీ ఊర్లో 8 బోర్లు వేసాం, 50 లక్షలు సిసి రోడ్లు కూడా ఇచ్చాం.
మైక్ లో చెప్పు, మైక్ ఇస్తారా?
ఏ సార్ తప్పు మాట్లాడుతున్నామా మేము?
మైక్ తీసుకో, మైక్ ఇస్తా నీకు.
ఇప్పుడు కలెక్టర్ గారు శ్యామ్ అవును
మర్యాద ఉండాలన్నమాట. ఏదైనా చెప్పు, బాగా చెప్పు, చెప్పు, ఇప్పుడు చెప్పు గట్టిగా.
సార్. సార్ మా మూడో వార్డు ఎంగోటిపేట వీధిలో ఇంతవరకు ఒక సీసీ రోడ్డే లేదు సార్. ఒకవేళ మీరు వచ్చి కానీ చూస్తే కానీ విలేకరులను అందరం తొలగవై చూసాము. మా రోడ్డు ఇంతవరకు సర్పంచ్ గారు కానీ రోడ్డు శాఖ వాళ్ళు కానీ ఎవరైనా కానీ వచ్చి పట్టించుకోలేదు సార్. అక్కడ ఎంగోటిపేట వీధి మూడో వార్డు సార్. మీరు వచ్చాక ఎవరైనా కానీ చూసుకుంటాని ఇంత ఎత్తింది సార్ బురద. అదే అది ఇప్పుడు మీరు లెట్రూమ్ బాత్రూమ్లు అన్నారు కదా సార్, దాన్ని అది బహిరంగ సభ ఉంది సార్. అది.
చెప్పిన సమస్యలు రెండు చెప్పాడు. ఒక్కొక్క నిమిషం, ఈయన చెప్పిన రెండు సమస్యలు చెప్పాడు. ఒకటేమంటే సీసీ రోడ్డు గట్టిగా అవసరం లేదు అక్కడ. రావా ఇక్కడికి రా, ఇక్కడ వచ్చి చెప్పుదురా, అది పడగొట్టిస్తారులే. ఎవరైనా ఇక్కడ రమ్మను, పంపి ఎవరు మాట్లాడు.
సభకు విచ్చేసిన పెద్దలందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఈ ఊర్లో జరిగే కార్యక్రమాలు అన్ని మొక్కుబడి మాత్రమే జరుగుతున్నాయి. ఏ కార్యక్రమం కానీ మా మూడో వాడికి వచ్చి ఒక ముందరకు వచ్చి ఏ అధికారి ఇంతవరకు చేయలేదు. మా ఊర్లో చేస్తున్న అన్ని కార్యక్రమాలు అయితే మా ఊర్లో మరుగుదొడ్డి పడగొట్టడం కానీ, సీసీ రోడ్లు వేయడం కానీ ఇప్పటికి వస్తే ఒక గౌరవ డిప్యూటీ సీఎం ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎంపీ బుట్టారెడ్డి గారు ఉన్నారు, ఎమ్మెల్యే మణిగాంధీ గారు ఉన్నారు. మీరందరూ వచ్చి చూసి ఒకసారి మా వీధిని సందర్శించి మీరు అది మా పైన మా వీధి అసలు ఎలా ఉందంటే కాలు పెట్టడానికి కూడా చాలా దారుణంగా ఉంది. ఒక మనిషి మనం చనిపోతే శవం పైన శవం వెనకాల వెళ్తున్న వ్యక్తులు కూడా కింద పడుతున్నారు, అలా జరిగింది.